హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ముప్పై నిమిషాల్లో మీ చర్మం నలుపు పోయి స్కిన్ కాంతివంతంగా తెల్లగా మెరిసేలా చేయాలంటే ఈ ప్యాక్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ సమ్మర్ ప్యాక్ను వేసుకొని మీరు మంచి కలర్ని పొందొచ్చు, మీ మొటిమల్ని మాయం చేసుకోవచ్చు, మీ కళ్ళ కింద ఉన్న నలుపుని కూడా పోగొట్టుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో సింపుల్గా తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకోలేని వాళ్ళకి మేము తయారు చేసి పంపిస్తామండి. మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మీకు పావు కేజీ లెక్కైనా సరే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అని అలా ఇవ్వబడుతుందండి. ఈ ప్యాక్ అనేది మా దగ్గర నుంచి padmasproducts నుంచి మీకు పంపించడం జరుగుతుంది. చాలా సూపర్ సూపర్ రిజల్ట్ వస్తుందండి. కానీ ఇది మీ ఇంట్లోనే మీరు తయారు చేసుకొని పెట్టుకుంటే మీకు మనీ వేస్ట్ కాకుండా ఉంటుందండి. చక్కగా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు రెండు వారాలకు ఒకసారి అలా తయారు చేసుకొని పెట్టుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఈ బీట్రూట్ ఒక్క దానితో మీ అందచందాలని మీరు రూపుదిద్దుకోవచ్చండి. మామూలుగా ఉండదండి, చెప్పటానికి ఇంకా వీలు కాదనమాట. అంత అందాన్ని మీరు చూస్తారు. ఇక వీడియోలోకి రాబోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక్క లైక్ కొట్టండి, మీ సపోర్ట్ నాకు అవసరమండి. నేను బీట్రూట్ని తీసుకున్నాను కదా, ఆ బీట్రూట్ అంతా వేస్తానని అనుకోమాకండి. పెద్ద సైజు తీసుకొచ్చాడండి మా వర్కరు, అందుకే నేను ఆ పెద్ద సైజు తీసుకున్నాను. చిన్నది మీడియం సైజు ఉల్లిపాయ అంత ఉంటుంది కదా, అంత బీట్రూట్ తీసుకోండి మీరు. అదైతే మీకు టూ వీక్స్ అలా వస్తుందండి ప్యాక్ రెడీ చేసుకొని పెట్టుకోవడానికి. ఇందులో నేను ఇప్పుడు ఒక ముక్కను మాత్రమే కట్ చేసి యూస్ చేస్తాను ఈ బీట్రూట్తో. చక్కగా ఈ బీట్రూట్ తీసుకున్నాను కదా, తొక్కను తీసేసుకొని ఆ ముక్కను నేను కట్ చేసుకున్నాను కదా, సగం కంటే తక్కువ అండి. నేను చూపించిన బీట్రూట్లో ముక్కని నేను చూపిస్తున్నాను కదా, అది మీకు ముఖం క్లీన్ అవ్వాలన్నా కూడా, మీ ముఖం మీద ట్యాన్ మొత్తం పోయి క్లీన్ అవ్వాలన్నా కూడా ఈ ప్యాక్ అంత బాగా పనిచేస్తుందండి. అలాగే మంచి రంగు వస్తారు. ఆ ముక్కల్ని అలా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే సన్నగా తురుముకోవచ్చు కూడానండి. మీరు తురుముకొని వడకట్టుకో అది స్ట్రెయిన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మిక్సీ వేస్తున్నాను. అలాగే మీకు పిగ్మెంటేషన్ అంటున్నారు కదా, ఈ ఎండలకి ఇంకా కొంచెం ఎక్కువ అవుతుందండి. ఎండ తగిలితే పిగ్మెంటేషన్ ఎక్కువ అవుతుందన్నమాట. అలాంటి పిగ్మెంటేషన్ కూడా చెక్ పెట్టచ్చు ఇలాంటి ప్యాక్స్ వల్ల. బీట్రూట్ మెత్తగా వేసాను చూడండి, మిక్సీ పెట్టాను. అలాగే మీకు నల్లని మచ్చలు తొలుగుతాయి, డార్క్ సర్కిల్స్ మాయమవుతాయి, ముఖం క్లీన్ అవుతుంది, మంచి రంగు వస్తారు, అన్ని విధాలా పనిచేస్తుందండి ఇది. ఇందులో కలిపే ఐటమ్స్ అలా ఉంటాయన్నమాట. ముఖ్యంగా మొటిమలకి చెక్ పెట్టేసేయచ్చండి. ఇక ఇలా మెత్తగా వేసిన తర్వాత మీరు తురుముకున్నా కూడా ఆ తురుమునైనా సరే ఇలా కాటన్ క్లాత్లో వేసేసుకొని స్ట్రెయిన్ చేసుకోండి. లేదంటే స్ట్రెయినర్ ఉంటే అందులో వేసుకొని అయినా జ్యూస్ని మాత్రమే పిండుకోండి. నేను బాగా ఒక టెన్ ఫిఫ్టీన్ ఎంఎల్ పైనేనండి, ఒక ట్వంటీ ఎంఎల్ జ్యూసు వచ్చేలాగా తయారు చేసి చూపిస్తున్నాను మీకు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల రోజులైనా ఏమీ కాదండి ఈ ప్యాక్ ఇలా తయారు చేసుకొని.
కానీ నేను ఒక టూ వీక్స్ అలా వచ్చేలాగా నేను చూపిస్తున్నాను మీకు ప్యాక్ అంత మోతాదులో చేసి చూపిస్తున్నాను. మొత్తం కాటన్ క్లాత్లో వేసేసుకొని మనం జ్యూస్ని తీసేసుకుందామండి. ఇందులో కొన్ని సింపుల్ ఐటమ్స్ మాత్రమే వేసుకొని తయారు చేసుకోవచ్చండి. ఇది మీరు బాడీ మొత్తం కూడా మీరు స్నానానికి వెళ్ళే ముందు బాడీ మొత్తానికి కూడా బాగా తోమేసుకొని స్నానం చేసినా కూడా బాడీ కూడా మంచి రంగుతో ఉంటుందండి. మీ బాడీ మీద ఉన్న మురికి మొత్తం కూడా క్లీన్ అయిపోయి ట్యాన్ మొత్తం పోతుందన్నమాట. చిన్నపిల్లలు కానుంటే వాళ్ళకు కూడా చక్కగా బాడీ మొత్తం తోమేసేయండి. ఈ ప్యాక్ని తయారు చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని, లేదు మా దగ్గర తీసుకుంటామన్నా కూడా మేము చేసి పంపిస్తామండి. అసలు బీట్రూట్ అనేది ఫేస్కి అప్లై చేస్తే అందంగా మారిపోతారండి మనుషులు. అందం అనేది పది రెట్లు కాదు వంద రెట్లు పెరుగుతుంది బీట్రూట్తో ఏ ప్యాక్ అయినా సరే చేసి మీరు అప్లై చేసుకుంటే కనుక. చూడండి, బాగా ఒక కాఫీ గ్లాస్కి కొంచెం తక్కువగా వచ్చింది కదా బియ్యం పిండి అండి. పొడి బియ్యం పిండి అయినా, తడి బియ్యం పిండి అయినా, ముడి బియ్యం పిండి అయినా, ఏ బియ్యం పిండి అయినా సరే మీరు వేసుకోవచ్చండి. ఎలాంటి బియ్యం అయినా సరే మీరు వేసుకోవచ్చు. నేను రెండు స్పూన్లు వేసాను కదా బియ్యం పిండిని. అలా రైస్ వాటర్ అండి, బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, ఫస్ట్ మనం బియ్యాన్ని కడిగినప్పుడు వచ్చే వాటర్ అనమాట. ఆ వాటర్ని తీసుకొని మీరు ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను నేను. మీరు ఎక్కువ చేసుకునే పని అయితే ఒక పావు గ్లాసు, ఆ గ్లాసులో ఉన్న వాటర్ అన్నీ పట్టినా కూడా వేసుకోవచ్చండి. అలాగే ప్యూర్ తేనె అండి, మేమే పట్టిస్తాము తేనె పట్టుల నుంచి. ఆ తేనెని నేను వేస్తానండి, ఎందుకంటే నేను అందరికీ సబ్స్క్రైబర్స్కి సేల్ చేసేది కూడా ఆ తేనె కాబట్టి నేను మీకు అన్నిటికీ స్కిన్కైనా తినటానికైనా ఏదైనా ఆ తేనెనండి. చూడండి, ఆ బియ్యం పిండి వేసాం కదా, బాగా కలిసేలాగా ఆ బీట్రూట్ జ్యూస్లో మీరు అలా కలుపుకోండి. మీకు ఈ ప్యాక్ మా దగ్గర నుంచి కావాలన్నా, పద్మాస్ ప్రోడక్ట్స్ ఇంకా ఏమైనా కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా పద్మాస్ ప్రోడక్ట్స్ ఫోన్ నెంబరు, ఆ నెంబర్కి హాయ్ అని పెడితే చాలండి, మా లిస్ట్ అంతా మీకు ఫార్వర్డ్ అవుతుంది. రేట్లతో సహా అంతా ఆ లిస్ట్లో ఉంటాయి. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఆర్డర్ చేసుకోవచ్చు. బోల్డ్ అండ్ ఫేస్ ప్యాక్స్ ఉంటాయి. చూడండి, రైస్ ఫ్లోర్ కలిపాను కదండి, బియ్యం పిండి రెండు స్పూన్లు వేసి, ఇంకా పల్చగా ఉంది కదా జ్యూస్ ఎక్కువయ్యి ఇంకొక స్పూన్ కలుపుకోండి, ఏం కాదండి. మీరు మొత్తం రెండు స్పూన్లైనా మూడు స్పూన్లైనా నాలుగు స్పూన్లైనా సరే బియ్యం పిండిని కలిపేసుకోండి. మనకి నేను ఏ విధంగా కలుపుతున్నానో మీకు ఫేస్ ప్యాక్ అనేది ఆ విధంగా రెడీ అయ్యేలాగా మీరు బియ్యం పిండిని కలుపుకోవాలి. చూడండి, గంధంలా వచ్చేసింది కదా బీట్రూట్ ప్యాక్. చూస్తున్నారు కదండి, చూస్తుంటేనే ఈ ప్యాక్ని ఎప్పుడెప్పుడు స్కిన్కి అప్లై చేసుకోవాలన్నంత ఓ అందంగా ఉంది కదా. కాంతివంతమైన చర్మం కోసం ఈ బీట్రూట్ ప్యాక్ని వేసుకోండి. చర్మం అందంగా ఉంటేనే మనిషి అందంగా ఉంటారండి. చూడండి, స్మూత్గా ఎక్కడ ఏమీ లేకుండా బాగా కలిసిపోతుంది అనమాట ఈ ప్యాక్ అనేది. మనం జస్ట్ అలా కలపగానే అందులో రైస్ వాటర్ వేస్తున్నాం కదా, చాలా కాంతివంతంగా వస్తుందండి మీ స్కిన్ అనేది. ఈ ఎండలకి మీకు స్కిన్ కూడా బాగా ట్యాన్ అవ్వకుండా, డ్రై అవ్వకుండా ఉండాలి అంటే ఆ రైస్ వాటర్ తోటి మీరు ఇచ్చేసుకోవచ్చు. అలాగే చాలామంది పెద్దవాళ్ళు ముడతలు వస్తాయి, స్కిన్ లూజ్ అయ్యి లావు వెయిట్ తగ్గిన వాళ్ళకి, అలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి స్కిన్ ముడతలు పడకుండా, ముడతలు వస్తాయేమోనని అనుకునే వాళ్ళకి ముడతలు రాకుండా హెలిరానిక్ యాసిడ్ వేశానండి. ఈ హెలిరానిక్ యాసిడ్ లేదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. మా దగ్గర అయితే హెలిరానిక్ యాసిడ్ కూడా మేము సేల్ చేస్తామండి, మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది. అలాగే టీ ట్రీ ఆయిల్ ఒక నాలుగు బొట్లు వేశాను, ఈ విటమిన్ ఆయిల్ ఒక పది బొట్లు వేస్తున్నాను. ఆ మూడు వేసుకుంటే చాలండి. Hyaluronic acid, tea tree oil, ఈ విటమిన్ ఆయిల్, ఈ మూడు వేసేసుకోండి చాలు. నేను ఆయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద లిస్ట్ పెడతానండి, అందులో ఉన్న ఆయిల్స్ అన్నీ చూసుకోండి. అందులో ఈ విటమిన్ ఆయిల్ అన్నీ ఉంటాయి. మీరు కావాలి అనుకుంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో బుక్ చేసుకోవచ్చండి. ప్యాక్ అనేది రెడీ అయిపోయింది చూడండి. సమ్మర్ ఫేస్ ప్యాక్ అండి. మీ స్కిన్ డ్రై అవ్వకుండా మచ్చలు మొటిమలు మొత్తం పోతాయి. కళ్ళ కింద ఉన్న నలుపుకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చండి. చక్కగా చేతులకి, మెడకి, ముఖానికి, బాడీకి కూడా అప్లై చేసుకోవచ్చండి. మీరు ఇంట్లోనే తయారు చేసుకొని మనీని వేస్ట్ చేసుకోకుండా చక్కగా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ అప్లై చేసుకోవచ్చు. మగవాళ్ళు అందరూ కూడా పెట్టుకోండి. ఎంతలో రెడీ అయిపోయిందండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే. ఇందులో ఏమైనా లేవనుకోండి స్కిప్ చేసేసుకోండి. చూడండి, నేను బ్రష్ తోటి ఇప్పుడు నేను మీకు పెట్టి చూపిస్తాను హ్యాండ్ మీద. మీరు ఫేస్కి కూడా అలానే అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే అసలు చేతితోటే పెట్టేసుకోండి. చక్కగా చేతితోటే బాగా స్మూత్గా ఉంటుంది కాబట్టి మీరు చేతితో పెట్టేసుకోండి ఫేస్కి, హ్యాండ్స్కి అంతా కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి థర్టీ మినిట్స్ ఉంచుకున్న తర్వాత చన్నీళ్ళు కానీ గోరువెచ్చటి నీళ్ళు కానీ పెట్టి వాష్ చేసుకున్న తర్వాత మీకే తెలుస్తుంది మీ స్కిన్ ఎంత చేంజ్ వచ్చింది అనేది. ఇక నేను చెప్పక్కర్లేదండి. మీ ముఖం పైన ఉన్న ముడతలను కూడా సింపుల్గా ఈ ప్యాక్ తోటి మీరు పోగొట్టుకోవచ్చండి. అసలు మెరిసిపోతారనమాట. మీరు ఒక్క వన్ టైం వేసుకొని వాష్ చేసుకోగానే మీ స్కిన్ని మీరు చూసుకోండి, మెరిసిపోతారు. ఇప్పుడు మన హ్యాండ్ మీద ఎలా మెరిసిపోతుందండి, అలా మెరిసిపోతారనమాట. ఇక ఇదండి బీట్రూట్ ప్యాక్ తయారీ విధానం చూశారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అండి.